Rehman గారు, ఇప్పుడు హిందువులకి ఏదన్నా ప్రాబ్లం వస్తే, ఇబ్బంది పడితే మీరు దేవుళ్ళ వివాహాలు జరిపిస్తే మంచిదని చెప్తున్నారు, దేవుడి గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకుంటే మళ్ళీ ముహూర్తం మంచిదని చెప్తున్నారు, కరెక్టే, బాగుంది. మరి ఇదే ప్రాబ్లమ్స్ క్రిస్టియన్స్లోనూ ముస్లిమ్స్లోనూ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా సాల్వ్ చేసుకోవాలి?
ప్రతి మతానికి, ప్రతి మతంలో వాళ్ళ వాళ్ళ యొక్క గురువులు ఉన్నారు. ప్రతి మతంలో వాళ్ళ వాళ్ళ యొక్క ఇవి ఉన్న గ్రంథాలు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిమ్స్ నుండి వాళ్ళకి మ్యారేజ్లో ఇబ్బంది వచ్చింది. ఆ మ్యారేజ్ డేట్లో ఇబ్బంది ఉన్నది అనేటువంటిది తేలింది మనకి. తేలినప్పుడు ఏం చేస్తామంటే వీళ్ళు వాళ్ళ యొక్క భార్యాభర్తల యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మేము ఒక ముహూర్తం ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఒకటో తారీఖు పుట్టారు, భార్యాభర్తలు ఒకటి రిలేటెడ్లో పుట్టారు, లేకపోతే కనీసం ఒకటికి సంబంధించినటువంటి ఫ్రెండ్లీ నెంబర్లో పుట్టారు. అప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ ఒకటో తారీఖున అమ్మ మీరు పొద్దున్నే లెగంగానే తలస్నానం చేసేసుకొని చక్కగా ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి ఇవి ఉంటాయి, మా నల్లపూసల గొలుసు ఉంటుంది కదా, అది తీసి ఆవు పాలల్లో కడగాలి.
అవును.
ఆవు పాలు చాలా పవిత్రమైనవి అని మన అందరూ చెప్తారు కదా. ఆవు పాలల్లో కడగాలి, తర్వాత నీళ్ళల్లో కడగాలి. కడిగి తుడిచి మెడలో వేసుకోవాలి. ఏది వాళ్ళ అల్లా ఫోటో ముందు ఎలాగోలా వాళ్ళు మెడలో వేసుకోవాలి. ఏది ఇదంతా భావన చేస్తూ చేయాలి. మా మ్యారేజ్ డేట్ బాగాలేదు కాబట్టి మేము ఇలా మ్యారేజ్ ఇలా చేసుకుంటున్నాము అయ్యా అని చెప్పి చెప్పి భావన చేసుకుంటూ భార్యాభర్తలు మళ్ళీ అది వేసుకోవాలి.
వాళ్ళ మనసులోనే అల్లాని నమ్ముకుని.
అలా నమ్ముకొని చేసుకొని ఏదో ఒక స్వీట్ చేయటమో, లేదా స్వీట్ కొనుక్కు రావటమో, లేదా భోజనం. వికలాంగులు ఉంటారు కదా, వికలాంగులకే పర్టికులర్గా వికలాంగులకే పంచాలి. అది అది తీసుకెళ్ళి వికలాంగులకి పంచాలి. ఈ పాలు నీళ్లు కడిగినవి ఉన్నాయి కదా, చెట్టుకు పోయాలి. ఏదైనా ఒక చెట్టుకు పోసేసి తేలి వికలాంగులకి అది పంచారనుకోండి. అలా పంచేటప్పుడు ఇలా మా పెళ్లి రోజు అని చెప్పి పంచితే, మనం మా పెళ్లి రోజు అని చెప్పి ఒక స్వీట్ ఇస్తే వాడు ఎంత ఆనందంగా తింటాడు కదా.
అవును,
ఆ ఆనందం, బ్లెస్సింగ్స్ ఉంటాయి.
బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు,
అయ్యా వీళ్ళు చక్కగా నాకు స్వీట్ పెట్టారు, ఇలా వాళ్ళ పెళ్లి రోజు అంటే వాళ్ళు పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో సుఖ సంపదలతో వర్ధిల్లాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దీవించి ఆ స్వీట్ తింటాడు.
తృప్తిగా దీవిస్తారు. అవును.
ఆ ఆ వర్డ్ డైరెక్ట్గా భగవంతుడికి అందిద్ది, మధ్యలో మీడియేటర్స్ లేరు, డైరెక్ట్ భగవంతుడికి అందిద్ది. భగవంతుడు తదాస్తు అంటాడు. అది ఏ దేవుడైనా మంచిని మంచిగానే ఆశీర్వదిస్తాడు.
అవును.
అలానే క్రిస్టియన్స్ ఉన్నారు,
ఇప్పుడు మీరు చెప్పిన ఈ పద్ధతి అందరికీ ఒకేలా వర్తిస్తుందా?
అందరికి ఒకేలాగా వర్తిస్తుంది, అందరికి ఒకేలాగా వర్తిస్తుంది.
ఓకే.
కాదే డేటే మారిద్ది.
ఓకే.
ఆ డేట్ అనేది మేము ఫిక్స్ చేస్తాం. అలానే క్రిస్టియన్స్ ఉన్నారు. క్రిస్టియన్స్ కూడా చక్కగా ఇలా ఏదైనా మ్యారిటల్ ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు మ్యారిటల్ ప్రాబ్లం రావడం వలన సంతానం కలదు, మ్యారిటల్ ప్రాబ్లం రావడం వలన ఉద్యోగాలు చేసిన ఉద్యోగాలు పోతూ ఉంటాయి.
మళ్ళీ మళ్ళీ ఉద్యోగాలు ఎతుక్కోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. కొంచెం ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి, అప్పులు అవుతాయి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇబ్బంది పడుతుంది.
మానసికంగా ఇబ్బంది.
అలాంటప్పుడు నాలాంటి వ్యక్తిని ఒక ఆయన్ని కలిసి, అంటే నన్నని కాదమ్మా, నాలాంటి వ్యక్తి అంటే astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis తెలియటమే కాకుండా ఆ ముఖం చూడంగానే తెలిసిపోయిద్దమ్మా ఈయన ఒక తండ్రిలాగా మనకు గైడ్ చేస్తాడా లేదా
ఆ నమ్మకం అనేది కుదిరిపోతుంది.
తెలిసిపోయింది, అందరికీ తెలిసిద్దమ్మా, అందరికీ సిక్స్త్ సెన్స్ పనిచేస్తుంది. అలా ముఖం చూడంగానే ఆ టీవీలో మాట్లాడుతున్నప్పుడు ఆ ముఖం చూడంగానే ఆహా ఈయన రాత్రి అంతా ముందు తాగి పొద్దున్నే numerology చదువుతున్నాడు అని కూడా తెలిసిపోయిద్దమ్మా, హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోయిద్దమ్మా. ఇవన్నీ ఇవన్నీ ఒక సబ్జెక్ట్ని అడ్డం పెట్టుకొని ఎకచెక్కలు చేస్తున్నారా లేదంటే నిజంగా సబ్జెక్ట్ మీద వీళ్ళు వర్క్ చేస్తున్నారా అనేది అందరికీ తెలిసిద్ది.
ఇది చాలా ఇంపార్టెంట్ సార్.
ఎస్,
ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో ఎ- ఎవ్వరు పడితే వాళ్ళు పెట్టేయటం వల్ల జనాల్లో నమ్మకం పోతాను.
వాళ్ళు అవును నమ్మకం పోతుంది. అలా తెలిసి అప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, అలా తెలుసుకొని ఒక వ్యక్తిని కలిసి చక్కగా వాళ్ళు కూడా ఏ చర్చికో వెళ్ళి, అక్కడ ఫాదర్ గారు కూడా ఉంటారు, చర్చికి వెళ్ళి ఆ మంగళసూత్రాలు ఇంటి దగ్గరే ఆవు పాలలో కడిగి నీళ్ళల్లో కడిగి తుడిచి వేసుకొని మళ్ళీ చర్చికి వెళ్ళి ఏదైనా చిన్న దండలు మార్చుకోవటం, మార్చుకొని ఆ చర్చి బయట ఉన్నటువంటి నలుగురు వికలాంగులకి భోజనం పెట్టడమా లేదంటే స్వీట్ ఇవ్వటమా ఏదో ఒకటి, కాకపోతే చెప్పివ్వాలి, ఇవాళ నా పెళ్లి రోజు అని చెప్పివ్వాలి. అది మెయిన్ ఇంపార్టెంట్, అదే వాగ్దానం అంటారు.
ఓకే.
అది ఆ వర్డ్ ఎందుకు ఇస్తున్నావు స్వీట్ అనేది తెలియాలి కదా, తెలిసినప్పుడే వాడు మనకు ఆశీర్వాదం ఇస్తాడు.
రైట్. అవును. అతనికి ఎందుకు ఇచ్చారో తెలిస్తే అప్పుడు అవును.
ఎందుకు ఇచ్చారో తెలియకపోతే ఆయన ఆశీర్వాదం ఎలా ఇస్తాడు? అందులో పెళ్లి చేసుకో పెళ్లికి సంబంధించినటువంటి స్వీటో లేదా పెళ్లికి సంబంధించిన భోజనం అనగానే వాళ్ళు ఒక ఉత్సాహం వచ్చేస్తుంది, ఆనందంగా ఉండి సరిగ్గా ఆశీర్వదిస్తాడు.
ఆనందంగా ఉంది.
ఆ ఆశీర్వాదం అంతా కూడా మనకి మన పిల్లలకి తప్పనిసరిగా ఉండి ఆటోమేటిక్ డెవలప్. ఎంతమందిని నేను చూశానంటే వ్యాపారాలు బాగాలేవండి అని చెప్పి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇలా కళ్యాణం ఏ మతం అయినా ఇలా ఇలా చేసుకున్నాక మళ్ళీ వ్యాపారాలు డెవలప్ అవడం, మళ్ళీ జాబులు రావటం, మళ్ళా వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ తొలగటం, పిల్లలు కలగటం, పిల్లలకు ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వటం, ఇలాంటి ఎన్ని చూశానండి అన్ని చూశానండి. అంటే ఇక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మ ఇదంతా మనసుకు సంబంధించింది.
అవును.
మన మనసులో పాజిటివ్ యాటిట్యూడ్ ఉండి పాజిటివ్గా ఆలోచిస్తుంటే భగవంతుడు కూడా మనకు ఆశీర్వాదం ఇస్తుంటాడు. ఆయన ఒక్కసారి ఇంత ప్రపంచాన్ని ఏలేటువంటి ఆ భగవంతుడు, ఆయనకి ఏదైనా పేరు పెట్టుకొని దాన్ని, that is super natural power. ఆ సూపర్ న్యాచురల్ పవర్ ఇంత ప్రపంచాన్ని నడిపి ఆయన ఒక్కసారి తదాస్తు అన్నాడంటే మన ప్రాబ్లమ్స్ ఎంత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏముందమ్మా, వ్యాపారం సరిగ్గా ఉండకపోవడం, లేదా ఒక చిన్న పిల్ల పిల్ల పిల్లోడ పుట్టడం, ఏదో పెళ్ళి కాకపోవడం, ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఆయన ఆయనలో ఆయన చేతుల్లో క్షణంలో పని ఆటోమేటిక్గా అలా జరిగి మనందరం కూడా చక్కగా బాగా సక్సెస్ అయ్యి బాగా నడుపుకోవడానికి, మన జీవితాన్ని బాగా నడపడానికి అవకాశం ఉంటుంది.
రైట్. అవును. అదే ఆయన చేతిలో పెడితే క్షణంలో పని.
ఇక్కడ నేను ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నేను ఓన్లీ astrology numerology వైపే చూడటం లేదు. నువ్వు ఇందా నుంచి ఆలోచిస్తున్నావు, నేను ఒక ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తున్నా, ఆధ్యాత్మిక రిజల్ట్ కూడా ఇస్తున్నాను అనమాట.
<laughs> రైట్ సార్. అవును. అవును.
కాబట్టి అద్భుతంగా రిజల్ట్స్ వస్తున్నాయి, బాగా ఆలోచిస్తున్నాను కాబట్టి మంచి సక్సెస్ అనేది చూస్తున్నారు.
మీరు ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. అవును.
నమస్తే అమ్మ.
నమస్తే సార్.
నమస్తే.